కర్నూలు మార్కెట్ యార్డులో ఉల్లి కొనుగోలు నిలిపివేయడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ కొత్త బస్టాండ్ వద్ద రోడ్డుపై ధర్నాకు దిగారు. రైతులకు మద్దతుగా వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి ధర్నాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు కష్టపడి పండించిన ఉల్లిని మార్కెట్కు తీసుకొచ్చిన ప్రకటించిన పన్నెండు వందలకే కొనుగోలు చేయకుండా నిలిపివేయటం తీవ్ర అన్యాయం. పన్నెండు వందలం కనీసం కోత కూలీలకు రవాణా ఖర్చులకు కూడా సరిపోవటం లేదు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలో కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. వెంటనే ప్రతి రైతు నుంచి ఉల్లి మొత్తాన్ని కొనుగోలు చేయాలి, లేని పక్షంలో రోడ్డుపైనే కూర్చోవలసి వస్తుంది అని హెచ్చరించారు.
మార్కెట్ తీసుకునేది సార్. నా వారం రోజుల నుంచి స్టాక్ అట్లే ఉంది. ఒకటేసారి వారం రోజుల సరుకు వచ్చింది, పదహారు క్వింటాలు వచ్చింది. పదహారు పదహారు ఉప్పు కావడం లేదు. మార్కెట్ యార్డ్ అంతా నిండింది. లీడర్లు పోయినది, మిగిలినది మళ్ళా వీళ్ళు కొంటారు.
నమస్కారం. ఈరోజు యూరియా కొరతపై ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే యూరియా బ్లాక్లో అమ్మేది కూడా మనం చూడడం జరుగుతుంది. బస్తా రెండు వందల అరవై ఐదు ఉంటే నాలుగు వందలు ఐదు వందలు అమ్మే పరిస్థితి కూడా ఉండడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో రైతులందరూ కూడా యూరియా కోసం క్యూలో నిలబడి యూరియా కోసం కూడా కొద్ది రోజులు వెయిట్ చేసినా కూడా యూరియా రాని పరిస్థితిలో ఉంటే రైతులను కనీసం ప్రభుత్వం రైతులను గురించి పట్టించుకునే పరిస్థితి కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మంత్రి అచ్చెన్నాయుడు గారిని కానీ పట్టించుకునే పరిస్థితి లేని పరిస్థితి మనం చూడడం జరుగుతుంది.
అచ్చెన్నాయుడు గారు ఒకటే చెప్పడం జరుగుతుంది, క్యూలో నిలబడడం యూరియా తీసుకుంటే ఏం అంత ఇబ్బందా, ఏం మనం బఫేలో నిలబడి అన్నం తింటున్నాం కదా, యూరియా కూడా అట్నే తీసుకోవడానికి ఏం అభ్యంతరము, రైతులకు ఏమన్నా నామోషి అని అడగడం. అంటే దానికి పెళ్ళిళ్ళకు పోయి ఎక్కడైనా కార్యక్రమంలో భోజనం చేయడానికి, షాపుల దగ్గరకు పోయి క్యూలలో నిలబడి యూరియా తీసుకోవడానికి ఏం సంబంధం అనేది ఒకసారి అచ్చెన్నాయుడు గారు అంత అంటే సీనియర్ ఒక రాజకీయ నాయకుడిగా రైతుల గురించి అంత తక్కువ చేసి మాట్లాడితే పరిస్థితి అంటే రైతులను అంత అంటే అంత దిగజారిపోయిన విధంగా రైతులను మాట్లాడే పరిస్థితి అంటే మాత్రం చాలా ఘోరమైన పరిస్థితి ఉండే పరిస్థితి ఉండడం జరుగుతుంది. ఒక్కసారి చూస్తే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ప్రతి ఒక్క రైతుకు కూడా ప్రతి ఒక్క పండి పండిన ప్రతి ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పించిన పరిస్థితి ఆ రోజు మనం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మనం చూడడం జరిగింది. అంటే ఒక సిస్టమ్ గవర్నమెంట్లో మనకు ఒక్కసారి ఈ రాష్ట్రానికి ఎంత మనం ఈ ఫర్టిలైజర్స్ తీసుకుంటున్నాం అనుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్ ఏదైతే మనం సొసైటీలు ఉంటాయో లేకుంటే ఫార్మర్స్ ఫెడరేషన్ ఉంటాయో వాళ్ళకందరికి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తే ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేటు డీలర్లకు ఇచ్చే ఆనవాయితీ ఉండేది. కానీ ఈరోజు పరిస్థితి చూసుకుంటే మాత్రం తెలుగుదేశం వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ మామూలుగా ఎక్కడైనా ఇబ్బంది అనుకుంటే మాత్రం ప్రభుత్వం మార్కెట్ ద్వారా అంటే రైతులకు అన్యాయం జరగకుండా ఈ బ్లాక్ మార్కెట్లోకి పోకుండా రైతులకు న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే మార్కెట్ ద్వారా సొసైటీలకు ఇచ్చి ఎక్కడైతే ఫార్మర్స్ అసోసియేషన్ ఉంటాయో దానిలోకి ఇచ్చి దాని ద్వారా ప్రజలకు అందరికి కూడా ఈ ఫర్టిలైజర్స్ ఇవన్నీ కూడా సప్లై చేసే పరిస్థితి మొదటి నుంచి కూడా ఆనవాయితీగా వచ్చే పరిస్థితి.